Welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునక్కాయ మామిడికాయ వేసి ఎండి చేపేసి పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే తినేసిన తర్వాత మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ముందుగా నేను టూ టూ టేబుల్ స్పూను నూనె వేసుకున్నాను. దాని తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాను. దాని తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ కోసి వేసుకున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను అండి, ఇంకా కొంచెం మగ్గాలి. ఓకే అండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. చూడండి, ఈ కలరు రావాలి ఎర్రగడ్డ. దాని తర్వాత ఒక మూడు టమాటాలు మిక్సీ కొట్టుకొని వేసుకున్నాను. ఇది బాగా మగ్గాలండి. దాని తర్వాత మనము మునక్కాయలు ఒక మూడు తీసుకున్నానండి, పెద్ద సైజే. ఇది బాగా కలుపుకొని మామిడికాయ అనేది వేసిద్దాము. నేను మామిడికాయ వచ్చేసి ముక్కాలు పర్సెంట్ తీసుకున్నానండి ఒక మామిడికాయలో. దాని తర్వాత పసుపు కొంచెం, కారం పులుపుకు తగినంత, మీరు కారం ఎంత తింటారో అంత వేసుకోండి. దాని తర్వాత ధనియాల పొడి వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది బాగా కలిపి మూత పెట్టేద్దాము, కొంచెం మగ్గాలి. ఓకే అండి, చూడండి నూనె మాకి పైన కొంచెం తేలుతుంది. ఓకే అండి, కొంచెం కలిపేసి దీంట్లో ఎండి చేప అనేది వేసుకుందాము. ఈ కూరలో ఎండి చేప చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, నేనైతే ఎండి చేప ఒకటే తీసుకున్నానండి. అది శుభ్రంగా కడుక్కొని వేసుకుంటున్నాను, ముక్కలు ముక్కలు కోసేసి. దాని తర్వాత ఒక ఫుల్ గ్లాసు నీళ్ళు వేసుకున్నానండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకుందాము. ఓకే అండి, ఇలా కొంచెం కొత్త కొత్తలాడాలి. దాని తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకున్నాను. అది వేసేసి మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాము, నూనె బాగా పైన తేలేదాకా. ఓకే అండి, ఇప్పుడు చూద్దాము. ఇలా రావాలండి. కూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ ఎండి చేప, మునక్కాయ, మామిడికాయ వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.